యేసుతో ప్రతిదినం ఆత్మీయ కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మను, మీ కుటుంబ సభ్యులను అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? ఈ యేసుతో ప్రతిదినం కార్యక్రమాలు క్రమము తప్పక మీరు వీక్షిస్తున్నారా? వీక్షిస్తున్నట్లయితే మీకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీలో చాలామంది ఈ కార్యక్రమాలు విన్న తర్వాత మెసేజెస్ పెడుతున్నారు, ఈ కార్యక్రమాలు మాకు చాలా దీవెనగా ఉన్నాయని, ఈ కార్యక్రమాలు మా కుటుంబాలకు చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు ఇస్తున్నటువంటి ఆ మెసేజెస్ చదివి చాలా సంతోషిస్తున్నాం. అంతేకాకుండా మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియజేస్తున్నారు. చాలా మంచిది. ఖచ్చితంగా మర్చిపోకుండా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను అన్న సత్యాన్ని మీరు గ్రహించాలని సేవకుడిగా మిమ్మల్ని కోరుతున్నాను. మరి ఎందుకు ఆలస్యం? ఈరోజు మీ కొరకు ప్రార్థించి ప్రభు సన్నిధిలో నుంచి చాలా అద్భుతమైన, శ్రేష్టమైన, మీ అందరికీ కావలసిన పరలోకపు వాగ్దానాన్ని తీసుకుని వచ్చాను. ఆలస్యం ఎందుకు? రండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచన భాగంలో ఒక చక్కని మాట దేవుడు మాట్లాడుతున్నాడు. నేను చదువుతాను, మీరు వినండి. నేను నిన్ను మరువను. బా, ఇశ్రాయేలీయులతో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నిన్ను మరవను. ఇశ్రాయేలీలు అప్పుడప్పుడు దేవుడు మనల్ని మర్చిపోయాడేమో అనుకునేవారు. ఎందుకంటే వారు శత్రువుతో పోరాడుతున్నప్పుడు అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు దేవుడు మనల్ని మర్చిపోయాడేమో, దేవుడు మనల్ని విడిచిపెట్టాడేమో, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవట్లేదేమో అని భయపడిపోయేవారు. అటువంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మరవను అసలు, నేను నిన్ను అసలు విడవను. నువ్వు ఎక్కడున్నావో తెలుసా? నా చేతిలో నాకు ఎక్కడున్నావో తెలుసా? నా దగ్గర ఎక్కడున్నావో తెలుసా? నా అరచేతిలో ఉన్నావు. అరచేతిలో దేవుడు తన ప్రజలను చెక్కుకున్నాడట. ఇప్పుడు ఎక్కడో పెడితే మర్చిపోవచ్చేమో, ఇంట్లో ఎక్కడైనా వస్తువుని పెడితే మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ చేతిలో ఉన్న వస్తువుని ఎవరు మర్చిపోరు కదా. అర్థమైంది ఇప్పుడు మీకు? అర్థమైందా? దేవుడు నిన్నెక్కడో పెట్టుకుంటే సరే నువ్వు అన్నట్లే మర్చిపోయాడేమో అనుకోవచ్చు. కానీ ఆయన నిన్నెక్కడో పెట్టుకోలే, నిన్ను తన అరచేతిలో చెక్కుకున్నాడట. అరచేతిలో నువ్వు నిత్యమైన కనబడుతున్నావు, నిత్యము ఆయన చేతిలో నువ్వు ఆయనకి కనిపిస్తూనే ఉన్నావు. నిన్ను ఎట్లా మర్చిపోతాడు? మీరు చాలామంది అనుకునే మాట ఇదే కదా. కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు దేవుని సన్నిధులు ఎంతో ప్రార్థించాను కానీ దేవుడు నన్ను మర్చిపోయినట్టున్నాడు, లేకపోతే నాకు దేవుడు ఎందుకు సహాయం చేయడు, దేవుడు నన్ను జ్ఞాపకం తెచ్చుకోవట్లే, దేవుడు నన్ను మర్చిపోయాడేమో. లేదు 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 లేదు, నువ్వు మర్చిపోతావేమో దేవుణ్ణి, కానీ దేవుడు నిన్ను మర్చిపోడు. ఎందుకు మర్చిపోడంటే నిన్ను ఆయన తన చేతిలో చెక్కున్నాడట. బా, అంత మంచి మాట. తల్లి అయినను తండ్రి అయినను నిన్ను మర్చిపోనేమో, కానీ నేను నిన్ను మర్చిపోను. ఎంత మంచి మాట మాట్లాడుతున్నాడు దేవుని ప్రజలతో దేవుడు. నీ తల్లి అయినను నిన్ను మర్చిపోద్దేమో. ఒకసారి నేను ఒక వార్త విన్నా. ఆ బిడ్డకు, ఆ తల్లికి చాలా సంవత్సరాల తర్వాత బిడ్డ పుట్టింది, పాప. ఆ సంతోషకరమైనటువంటి కార్యాన్ని తన తల్లిదండ్రుల ఇంటికొచ్చి, ఆ తల్లిదండ్రుల ఇంటికొచ్చి సంతోషంగా నాకు బిడ్డ పుట్టిందని ఆ ఆనందంలో ఆరో నెల అన్నం తినిపిస్తారు కదా, భోజనం తినిపిస్తారు కదా, ఆ ఫంక్షన్ ఏర్పాటు చేశారు. ఆ ఫంక్షన్ ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరికీ చాలా శ్రేష్టమైన ఆహారాన్ని పెట్టారు, మంచి విందు ఏర్పాటు చేశారు.
ఈ విందు ఏర్పాటు చేయటం కోసం చాలా రోజుల నుంచి ప్రయాసపడుతున్నారు ఆ ఇంటి వాళ్ళందరూ. ఈ తల్లి కూడా చాలా సంతోషంగా వచ్చిన వాళ్ళందరినీ పలకరించటం, వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకొని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి భోజనం పెట్టించటం. ఇదిగో మా పాప దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడు, 20 సంవత్సరాల తర్వాత నాకు ఒక గర్భాన్ని దేవుడు తెరిచి ఈ బిడ్డనిచ్చాడని ఆ సంతోషాన్ని వచ్చిన ప్రజలందరితో ఆ దినమంతా పంచుకుందట. ఉదయం నుండి సాయంత్రం దాకా ఇదే పని మీద ఉంది పాపం ఈ సహోదరి, ఈ తల్లి. బాగా అలసిపోయింది, బాగా అలసిపోయింది. ఎందుకని? ముందు రోజు నుండి పనులు, కార్యక్రమాలు, ఆ వచ్చిన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, సంఘస్థులు వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేస్తుంది పాపని. రాత్రి చాలా పొద్దుపోయింది, అలసిపోయింది, అలసిపోయింది. ఆ తల్లి అలసిపోయి ఆ బిడ్డకు పాలిచ్చి ఆ బిడ్డను తన ప్రక్కలోనే పడుకోబెట్టుకొని పడుకుంది. బాగా అలసిపోయింది కదా, బాగా అలసిపోయింది కదా, బాగా అలసిపోయింది కదా. ఆ అలసిపోయిన దానిలో ఎక్కువగా నిద్రపోవటంతో ఆ మంచం కొంచెం ఆ నవారు మంచం మీద పడుకుందట. ఆ నవారు మంచం మీద పడుకోవటంతో ఆ నవారు కొంచెం లోపలికి దిగిపోవటంతో పాప ఏమైందంటే నవారు కిందకి వెళ్ళిపోయింది. కిందకి వెళ్ళిపోయిన ఆ పాప మీద ఈ తల్లి పండుకుంది. అలసిపోయింది కదా నాన్న, శరీరం అంతా కూడా బాగా అలసిపోయింది కదా. ఆ మత్తులో నిద్రపోయింది. కింద బిడ్డ ఉన్న సంగతి ఈ తల్లికి జ్ఞాపకం రాకుండా పోయింది. తెల్లవారేసరికి ఆ తల్లి కింద పడిపోయినటువంటి ఆ మంచానికి, ఆ నవారికి, ఆ పైనున్న ఈ తల్లికి మధ్యలో ఆ బిడ్డ నలిగిపోయి చనిపోయింది. ఆ బిడ్డ నలిగిపోయి చనిపోయింది. ఉదయకాలం లేచి కేకలేస్తుంది తల్లి, నా బిడ్డ చనిపోయింది, నా బిడ్డ చనిపోయింది అని. అందరు అడిగారు, ఎలా చనిపోయింది, ఎలా చనిపోయింది అని. నిన్నంత పనుల వలన అలసిపోవటంతో శరీరం అంతా బాగా నీరసించి అలసిపోయి మర్చిపోయి నా ప్రక్కలో నా బిడ్డ ఉన్నదన్న సంగతిని మర్చిపోయాను. నా కింద నలిగిపోయి నా బిడ్డ చనిపోయిందని ఏడుస్తుంది. నిజమే, ఆ తల్లి ఆ బిడ్డ ఉన్న సంగతిని మర్చిపోయింది.
ఆ బిడ్డ ఉన్న సంగతిని మర్చిపోయింది. ఇది నిజంగా జరిగినటువంటి సంఘటనే, నిజంగా జరిగిన సంఘటన. ఆ తల్లైన మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అని దేవుడు చెప్తున్నాడు. విశ్వనాన్న, 40 సంవత్సరాలు ఇశ్రాయేలీయులు మరువకుండా నడిపిన దేవుడు, ఇశ్రాయేలీయులైన దేవుణ్ణి మర్చిపోయి దారి తప్పి వెళ్ళిపోయారు. కానీ ఇశ్రాయేలీయులను దేవుడు ఎక్కడా మర్చిపోలా. ఎందుకు తెలుసా? వాళ్ళను తన అరచేతులలో చెక్కుకున్నాడు. నిన్ను కూడా అంతే నాన్న, మర్చిపోడు ఆయన. మనకు కష్టం వచ్చినప్పుడు అనుకుంటాం దేవుడు మనల్ని మర్చిపోయాడని. మనకు శ్రమ వచ్చినప్పుడు అనుకుంటాం దేవుడు మనల్ని విడిచిపెట్టాడని. లేదు నాన్న, దేవుడు మర్చిపోయే దేవుడు కాదు, దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. అందుకోసమే నిన్ను నన్ను తన అరచేతుల మీద చెక్కుకున్నాడట. ఈరోజు ఒకవేళ దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నా జీవితంలో ఏ కార్యం చేయట్లేదు, దేవుడు నా జీవితంలో ఏ అద్భుతం చేయట్లేదు, చదువుకున్నాను, ఉద్యోగం లేదు, వయసు వచ్చింది, వివాహం అవ్వలేదు, సొంత గృహం లేదు, వ్యాపారం అంత నష్టం వచ్చింది, వ్యవసాయం అంత నష్టం వచ్చింది, ఏ పని చేస్తున్నా కూడా నష్టమే వస్తుంది, అసలు దేవుడు నా జీవితంలో మర్చిపోయాడేమనుకుంటున్నావా? నువ్వు ఆయన అరచేతుల్లో ఉన్నావు. నీకే సమయం లేదు కావాలో ఆయన ఎరిగి ఉన్నాడు. ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడి ఉదయకాలపు వేళ నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. Amen, amen, amen. ఈరోజు మ్యారేజ్ డే చేసుకుంటున్న పిల్లలకి, బర్త్డేలు జరుపుకుంటున్న దేవుని పిల్లలకి నా ప్రత్యేకమైన విశేషం నేను తెలియచేస్తున్నాను. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. యెషయా గ్రంథంలో దేవుని ప్రజలతో మీరిస్తున్న వాగ్దానం, నేను నిన్ను మరువను, నా అరచేతుల మీద నిన్ను చెక్కుకుని ఉన్నాను. నిజమే, మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదయ్యా. నీ తల్లి అయినను నిన్ను మరుచునేమో కానీ, నీ తండ్రి అయినను నిన్ను మరుచునేమో కానీ నేను మరువను అని చెప్పి మమ్మల్ని గుర్తుపెట్టుకోవటం వలనే మేము ఈ 2021ని కూడా చూడగలిగాం. నిజమే, ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు మా జీవితాలు, వీటన్నిటిలో కూడా మేము నడవగలిగామంటే కేవలం మీరు మమ్మల్ని జ్ఞాపకం తెచ్చుకున్నారు, మమ్మల్ని చూస్తున్నారు. ఈరోజు ఎంతమంది వాక్యం వింటున్నారు, వారందరి జీవితాలను కూడా మీరు ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.